రైతు మిత్రులందరికీ ameya krishi Vikasa kendram నమస్కారం. మనము ameya krishi Vikasa kendram రెగ్యులర్గా రైతుల వ్యవసాయానికి సంబంధించిన అంశాల మీద వీడియోలు చేయటం చూస్తున్నాం. అయితే ఈసారి కొత్తగా ఏంటంటే పెరటి తోటల రైతులు, అర్బన్ ఫార్మర్స్కి సంబంధించిన ఒక అంశాన్ని మేము ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ భువనగిరి దగ్గర బొమ్మాయిపల్లి గ్రామంలో కందాడి బాలరెడ్డి శోభా దంపతులు ప్రకృతి kitchengarden అని పెట్టుకొని ఒక నాలుగు ఖాళీ ప్లాట్స్లో ఒక అద్భుతమైన తోటను తయారు చేసుకున్నారు. ఓ తోటల కూరగాయలు, పూలు, ఒక తోటల పండ్ల మొక్కలు. అలాగే ఇప్పుడు మనమున్న ఈ ప్లాట్, ఇది రెండు వందల యాభై గజాల ప్లాట్లో అరటి తోట పెంచుతున్నారు. ఈ అరటి తోటలో ఇప్పుడు దీంట్లో దాదాపు అరవై మొక్కలు ఉన్నాయి. వీళ్ళు వేసింది కూడా ఏంటంటే banana సర్కిల్స్ అనే పద్ధతి, అంటే పర్మాకల్చర్లో ఈ సర్కిల్ పద్ధతిని అనుసరిస్తారు. ఈ banana సర్కిల్ పద్ధతిలో, పర్మాకల్చర్ పద్ధతిలో వేశారు. ఇక్కడ వేసినవన్నీ కూడా జస్ట్ రెండు నెలల మొక్కలు మాత్రమే. ఈ రెండు నెలల మొక్కలు ఇప్పుడు దాదాపుగా మంచి కాండము మంచిగా పెరిగింది, గ్రిడ్త్ వచ్చింది, మొక్క కూడా చాలా హెల్దీగా ఉంది. ఇక్కడ వాడుతుందంతా కూడా అంటే ప్రకృతి సహజమైన వనరులనే వాడుతున్నారు. ప్రధానంగా పేడ ద్రావణం తోటి పెంచుతున్నారు. ఈ తోటను చూసిన తర్వాత మేము అంటే పట్టణ అర్బన్ ఫార్మర్స్కి, టెర్రస్ గార్డెనర్స్కి, అర్బన్ ప్రధానంగా అర్బన్ ఫార్మర్స్కి, అలాగే తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అంటే భవిష్యత్ అవసరాల రీత్యా కావచ్చు, పెట్టుబడి కోసం కావచ్చు, చాలామంది చాలా చోట్ల ఇళ్ల స్థలాలు కొనుక్కొని పెట్టుకోవటం అనేది జరుగుతుంది. అయితే ఆ తర్వాత వాటికి ఆలనా పాలన లేకుండా పోయి ఆకతాయి మూకలు కూర్చొని మందు తాగడానికి లేదా ఇతర కాలక్షేప వ్యవహారాలు చేయడానికి పనికొస్తున్నాయి, లేదా కొన్ని చోట్ల డంపింగ్ యార్డ్స్గా మారిపోతున్నాయి. దానివల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఆ plants ఎంక్రోచ్మెంట్కి కూడా గురవుతున్నాయి. అట్లా కాకుండా ఇట్లా ఈ స్థలాన్ని యూటిలైజ్ చేసుకున్నట్టయితే ఈ స్థలము అంటే కబ్జాలకు గురి కాదు. అలాగే ఈ సేద్యము జరగటం వల్ల మనకు అంటే ఆ స్థలదా స్థల యజమానికి ఆదాయం లభించటమే కాకుండా పర్యావరణానికి కూడా హితంగా మారుతుంది. అంటే ఇన్ని రకాల మొక్కలు పెరగటం వల్ల, ఇంత ఆక్సిజన్ ఉత్పత్తి అవడం వల్ల ఇది ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా మేము తెలంగాణ గవర్నమెంట్కి కూడా, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అర్బన్ ఫార్మింగ్ అనేది మనకు కనబడకుండానే ఒక అద్భుతాన్ని క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఇది లాటిన్ అమెరికన్ దేశాల్లో, ప్రత్యేకించి క్యూబాలో అర్బన్ ఫార్మింగ్ ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందింది. అక్కడ ఉన్న ఆహారపు కొరతనన్నిటిని కూడా అర్బన్ ఫార్మింగ్ ద్వారానే వాళ్ళు అధిగమించారు. ఈ విషయాన్ని అధ్యయనం చేస్తే విషయం వాస్తవం అర్థమవుతుంది. ఆ విధంగా అంటే అర్బన్ ఫార్మింగ్ను ప్రోత్స ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఏదైనా పథకాన్ని రూపొందించి ముందుకు వెళ్తే బాగుంటుంది అనేది ఒక రైతుగా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి కూడా సూచిస్తున్నా. ఇక్కడ వేసిన ఇప్పుడు అరవై మొక్కల్లో, అంటే అరవై మొక్కల్లో ఒక అరవై ముప్పై నాలుగు రా ఈ ప్లాట్లో ఈ పెరుగుతున్న ఈ మొక్కల వల్ల దాదాపు ఇప్పుడు ఈ ముప్పై నాలుగు మొక్కలకు సంబంధించి ముప్పై నాలుగు గెలలు, అలాగే మనకు తర్వాత వచ్చే పిలక నుంచి మళ్ళీ ఆరు నెలల లోపల మళ్ళీ ఒక కాపు వస్తుంది. అట్లా ఒక మూడు కాపులు తీసుకున్నా కానీ దాదాపు మనకు తొంభై గెలలు అవుతున్నాయి. గెలకి ఒక రెండు వందల రూపాయలు అనుకున్నా కానీ ఇక్కడ జనరేట్ అవుతున్న ఆదాయము దాదాపు పద్దెనిమిది వేలకు చేరుతుంది. అంటే ఒకవైపు ఆదాయానికి ఆదాయము, అలాగే పర్యావరణ హితము కూడా జరుగుతుంది. కాబట్టి ఇది మేము ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి, అలాగే రైతుల మిత్రులకు కూడా సూచించడానికి ఈ వీడియో చేస్తున్నాము. ఇప్పుడు దీన్ని చేసిన పద్ధతి చూస్తే banana సర్కిల్ మధ్యలో ఒక మినీ స్ప్రింక్లర్ను అరేంజ్ చేసిండ్రు. ఈ మినీ స్ప్రింక్లర్ దాదాపు ఆరు అడుగుల వ్యాసార్థం లోపల నీళ్లు కొడుతుంది. దీంట్లో మధ్యలో మళ్ళీ ఆకుకూరలు వేసుకున్నారు. అంటే బాగా నీడపట్టున ఉండే వచ్చే ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవి వస్తాయి. అలాగే కంద లాంటి దుంప పంట కూడా దీంట్లో వేసుకోవచ్చు. కొన్ని చోట్ల చామకూర కూడా వీళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇప్పుడు కొంచెము ఇంకా నాలుగు రోజులు ముందుకు పోతే ఏమవుతుందంటే మనకు ఎండలు పెరుగుతాయి. ఎండలు పెరిగిన తర్వాత దీంట్లో కొత్తిమీర కనుక వేసుకుంటే అద్భుతంగా కొత్తిమీర వస్తుంది. అది కూడా ఒక ఆదాయ వనరు అవుతుంది. ప్రధానంగా మనం ఆహారం గురించి ఇతరుల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా మన సొంత స్థలంలో మనం పండించుకొని అది కూడా అంటే సహజమైన ఆహారాన్ని తీసుకోవటం ద్వారా మన ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకుంటాం. ఇక్కడ నుంచి అదనంగా వెళ్ళిన ఉత్పత్తి ఏదైతే ఉందో అది సమాజ ఆరోగ్య పరిరక్షణకు కూడా ఉపయోగపడుతుంది అనేది ఈ విషయాన్ని సీరియస్గానే తీసుకో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అవకాశం ఉన్న మిత్రులందరూ ఈ విధంగా చేసుకోగలుగుతారా చేసుకోగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదంతా కూడా బాలరెడ్డి శోభ దంపతులు వాళ్ళు దీక్షతోటి చేస్తున్నారు. దీనికి ameya krishi Vikasa kendram వృత్తవత్తిగా తోడ్పడుతుంది. ప్రధానంగా ఏదైనా చీడపీడలు వచ్చినప్పుడు వీటికి సంబంధించి ఇవ్వడానికి హోమియో మందుల్ని రికమెండ్ చేస్తున్నాం. ఇక్కడ దీంట్లో ఈ మొక్కలకి ఒకసారి అమోనియం ఫాస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒకసారి ఫాస్ఫరస్ ఇవ్వడం జరిగింది. అంటే ఫాస్ఫరస్ వేరు వ్యవస్థను బలోపేతం చేస్తే అమోనియం ఫాస్ యూరియా పోరికా వచ్చేసిందంటే నత్రజనిని అందించే పని చేస్తాయి. అవి ఒక రెండు సార్లే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మొక్కల్ని చూస్తే మీకు ఎంత ఆరోగ్యకరంగా ఉన్నాయో కనబడుతుంది. దీనికి తోడు ఎక్స్టర్నల్గా ఇచ్చింది పీడ ద్రావణం మాత్రమే. గతంలో మేము పీడ ద్రావణం తయారు చేసుకోవటం గురించి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి కూడా గుర్తు చేస్తాను. ఒక డ్రమ్ములో ఇరవై కేజీల పేడ, అది ఏ పేడైనా పర్వాలేదు, మీకు అందుబాటులో ఉన్న పేడనే వాడుకోవచ్చు. ఇరవై లీటర్ల మూత్రము, ఒక ఐదు కేజీల వేరుశనగ చెక్క. మేము ఒకసారి వేరుశనగ చెక్క, ఒకసారి నువ్వు చెక్క, ఒకసారి ఆముదం చెక్క ఇట్లా మార్చి మార్చి వాడటం జరుగుతుంది. అట్లా చెక్క ఒక ఐదు కేజీలు వేస్తే ఒక కేజీ బెల్లం వేసి ఫర్మెంట్ చేసిన తర్వాత వన్ is to three రేషియోలో డైల్యూట్ చేసేసి మొక్కలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనికి ఒక వంద గ్రాముల ఈస్ట్ కూడా కలుపుకుంటే ఈ ఫర్మెంటేషన్ ప్రాసెస్ అనేది చాలా వేగంగా జరుగుతుంది. అలాగే ఈస్టు మొక్కల పెరుగుదలకి ఇతోధికంగా ఉపయోగపడుతుంది. ఇది సైంటిఫిక్గా రుజువైంది కూడా.